రైతన్నలపై పోలీసు ఉక్కుపాదం. ఆదిలాబాద్ జిల్లాలో పదిహేను మందిపై కేసులు. సీఎం revanth ను అనుమానించారని ఆరోపణ, అవమానించారని ఆరోపణ. పోలీస్ స్టేషన్ కు పిలిపించి ఐదు గంటలు కూర్చోబెట్టిన వైనం, మాఫీ అడిగితే అణిచివేత అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మంటలు ఆగుతలేవు, రైతు కడుపు కోత ఆగుతలేదు, రైతు ఇబ్బ ఇబ్బందికరమైన పరిస్థితులు ఫేస్ చేస్తా ఉన్నారనేది మనకి ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమైతా ఉన్నది. మొత్తం మీద రైతు రుణమాఫీకి సంబంధించి ముప్పై ఒకటి వేల కోట్లకు ముప్పై ఒకటి వేల కోట్లు రుణమాఫీ చేసినామని చెప్పేసి revanth రెడ్డి మాట్లాడిండు. harish rao దేంట్లోనైనా దూకి సావు అని చెప్పేసి మాట్లాడిండు. ఇప్పుడు మీ మంత్రులే కదా సారు, రుణమాఫీ కాలేదు, ముప్పై ఒకటి వేల కోట్ల రుణమాఫీ కాలేదు, అందరికీ కాలేదు, కొన్ని ఖాతాలకి రుణమాఫీ అయింది అని చెప్పేసి మీ మంత్రులే ఒప్పుకున్నారు కదా. మరి ఇప్పుడు మీరేం చేస్తారు సారు చెప్పుర్లి? మీ మంత్రులే కదా నీకు షాక్ ఇచ్చింది revanth అన్న, మీ మంత్రులే కదా మీడియా ముఖంగా చెప్తా ఉన్నారు అందరికీ రుణమాఫీ చేయలేకపోయినాం, చేస్తాము, ముప్పై ఏడు వేల కోట్ల కట్టుబడి ఉన్నాము అని చెప్పేసి పంద్రా ఆగస్టు లోపు రెండు లక్షల ఏకకాల రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి ఆ దేవుళ్ళ మీద ఈ దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిన revanth రెడ్డి ఇవాళ వాళ్ళ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి వాళ్ళ మంత్రివర్గంలో నుంచే బయటకు వచ్చి ముచ్చట్లు చెప్తా ఉన్నారు కదా. మరి దీనికి సమాధానం ఏం చెప్తాడు revanth రెడ్డి? ఇప్పుడు ఎవరు ఏట్లో దూకి సావాలనేది Telangana ప్రజలు నిర్ణయించుకోవాలి. రైట్. మొత్తం మీద ఇగో చూడుండ్రి, మాఫీ అడిగితే అణిచివేత. ఒకవేళ మీకు మాఫీ కాదే కాలేదని మీరు రోడ్లు ఎక్కిండ్రా, ఇగో అరెస్టు చేసి జైల్లో పెడతా ఉన్నారు, ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తా ఉన్నారు. ఇది ఇది ఆదిలాబాద్కు సంబంధించి తలమడుగు మండలం మహిళా మంత్రి, దాదాపు revanth రెడ్డికి సన్నిహితురాలైన మహిళా మంత్రి సూచన సలహానట ఇది revanth రెడ్డికి. అరెస్టు చేసి జైల్లో వేయండ్రి, అంత సర్దుకుంటది, చాప్టర్ క్లోజ్ అవుతుంది అని చెప్పేసి పెద్ద పెద్ద సలహా. మరి రాఖీ పండుగ కానుకగా సలహా ఇచ్చిందో మరి ఎట్లిచ్చిందో తెలియదు, ఆ మహిళా మంత్రి అక్క ఎవరో తెలియదు. కానీ మొత్తం మీద రైతులను తీసుకుపోయి మరి రైతు బిడ్డనా కాదా, రైతు కష్టం తెలిసినామనా తెలియనామెనా, సరే చెప్పేటోళ్ళ కంటే లేకపోయా ఇనటోళ్ళ కన్నా లేకపోయా అన్నట్టు ఇది ఏమంటారు, ఈయనని ఘోరం చెవులకు దారం అన్నట్టు అయిపోయింది పరిస్థితి కథ వీళ్ళది. ఇప్పుడు వాళ్ళు ఏదో అరెస్ట్ చేయమన్నారని అంటే నేను రైతుల పక్షపాతిని, రైతులకు న్యాయం చేస్తా, రైతులకు మేలు చేస్తా, రైతులను ఆదుకున్నది నా సర్కార్, ట్రెండ్ సెట్ చేసింది నా సర్కార్ అని చెప్పుక తిరుగుతావు కదా పొద్దుగా లేస్తా పొద్దు కదాకా. మరి మీ బుద్ధి ఏమైంది సార్ వాళ్ళు?
మీ ఆలోచన ఎటువైంది సార్ వాళ్ళు? సరే మిమ్మల్ని డైవర్ట్ చేయడానికే లేకపోతే మిమ్మల్ని ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసేందుకే మీకు ఆలోచన ఇచ్చిర్రేమో. మీకు మీకు ఎసరు పెట్టేందుకే చాలా ప్రయత్నాలు నడుస్తూ ఉన్నాయి కదా అందులో. మరి ఎవరెవరు ఎవరితోని కుమ్మక్కయ్యారో తెలియదు. ఇలా రైతులకు సంఖ్యలేసి జైల్లో పెట్టుడా, ప్రశ్నిస్తున్న వాళ్ళను ఎట్లా వాడి చావుమనుడా? నీ పాలన అంటే ప్రజల తరపున పోరాడేటోళ్ళను ఏట్లో దూకి సావుమనుడా? ఇప్పుడు ఎవరు ఏట్లో దూకి సావాలి? మీ మంత్రులే కదా సారు బయటకు వచ్చి చెప్పింది. మొత్తం మీద ఇక చూడుండ్రి, నిరసనలు చేస్తే ఇదే శిక్ష అనేలా హెచ్చరికలు. రైతుల ధర్నాలపై సీఎం revanth సీరియస్, ఏం చేస్తున్నారంటూ ఇంటెలిజెన్స్ కు క్లాస్. రైతులను అదుపు చేయాలని అధికారులకు హుకుం. గంటల పాటు పోలీస్ స్టేషన్ లో నిర్బంధం. అయ్యా సారు, మీరు నిర్బంధించాల్సింది రైతులను కాదు, మీరు చేయాల్సింది రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీ చేస్తే వాళ్ళు రోడ్ల మీదకి ఎందుకు వస్తారు చెప్పుండ్రి. అన్నదాతను నట్టేట ముంచారు హరీష్. రైతు రాజ్యం కాదు ఇది పోలీసు రాజ్యం, నిరంజన్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రుణమాఫీ పూర్తి కాలే, డాటా క్లియర్ గా ఉన్న వాళ్ళకే జరిగింది. ఇంకా తొమ్మిది పాయింట్ ఒకటి లక్షల మందికి రావాలి. వడ్డీ చెల్లిస్తేనే రెండు లక్షల రుణమాఫీ, మాఫీ కాని వారు దరఖాస్తు చేసుకోవాలి. మంత్రి uttam kumar reddy స్పష్టీకరణ. రైతులకు డూప్లికేట్ ఖాతాలు వాటిని పరిశీలించాల్ పరిశీలించాల్సి ఉన్నది అని చెప్పేసి జూపల్లి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక నిన్న ఆయన వ్యవసాయ వ్యవసాయానికి సంబంధించి వాళ్ళు డీటెయిల్స్ సేకరించారట. ఆ డీటెయిల్స్ లా పాపం ఈయనే ఆ ప్రభుత్వ ఉద్యోగి లేకపోతే ఉద్యోగి అని పడ్డదట. ఆ ఉద్యోగి అనే కారణంతో లక్ష యాభై వేల రుణమాఫీకి టోపీ పెట్టిర్రు ప్రభుత్వం వాళ్ళు. ప్రభుత్వ ఉద్యోగి కాదన్న వ్యవసాయ శాఖ నమస్తే Telangana కథనంపై ప్రభుత్వం ఆరా నివేదికను కోరిన వ్యవసాయ శాఖ కమిషనర్ దళిత రైతుకు త్వరలోనే రుణమాఫీ వర్తింపు అని చెప్పేసి ఇట్లున్నది. వీళ్ళది ఒక్క విషయంలో కాదోల్లా, అన్ని ముచ్చట్లలో గట్లనే ఉన్నది వాళ్ళ పనితనం, వాళ్ళ పనితీరు. అన్ని ముచ్చట్లలో గట్లనే పాడుగైంది, గట్లనే ఏడిచింది. ముందుగానేమో ఉద్యోగి అని చెప్పేసి రుణమాఫీ చేయలేదట. ఇక మరి వెనక చీర అయ్యేది ఎప్పటికో, వాళ్ళు పేర్లు ఇచ్చేది ఎప్పటికో, లిస్టులు తయారు చేసేది ఎప్పటికో చేస్తామని అంటారు. కానీ మరి ఆగస్టు పదిహేను ఏడవైందో ఏం కథనో తెలియదు. రైట్, ఇది కథ. ఇక మంత్రుల ఇలాకా రైతులకు దోకా. పంచ పంచోత్కులపల్లిలో పావు వంతే నూట యాభై ఐదు మందిలో ముప్పై రెండు మందికే మాఫీ. సర్కారు నిబంధనలతో రైతులకు నష్టం. గొల్లుమంటున్న గొల్లకుంట ముప్పై ఐదు మంది రైతులకు కాని రుణమాఫీ, ముప్పై ఐదు మంది రైతులకు కాని రుణమాఫీ సర్కారు తీరుపై అన్నదాతల ఆగ్రహం. పెళ్లి అడుగు మాఫీ మళ్ళీ అడుగు. గ్రామంలో డెబ్బై శాతం రుణమాఫీకి దూరం ఐదు వందల యాభై మూడు మందిలో రెండు వందల మందికే లబ్ధి. ఇట్లా బయటికి రాని లెక్కలు ఇంకెన్నో ఉన్నాయి. రోడ్ల మీదకి రాని రైతన్నలు ఇంకెంతమందో ఉన్నారు. దళితుడికి ఇయ్యలే, మేము ఓట్లేసిన వాళ్లకు రుణమాఫీ చేసిండ్రు, మాకు మాత్రం అన్యాయమా? ఇదేం ప్రభుత్వం, ఇదేం పాలన? రైతు బేగరి బాలయ్య ఆగ్రహం. ఇది స్పీకర్కు రుణమాఫీ అయిందట.
ఒకటి పాయింట్ ఐదు లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వం వికారాబాద్ జిల్లాలో ఎనభై వేల మందికి టోపీ, అధికారుల చుట్టూ తిరిగిన ఫలితం శూన్యం. అన్యాయంపై మండిపడుతున్న అన్నదాతలు సర్కారుకు మాఫీ మొత్తం తిరిగి ఇవ్వాలని స్పీకర్ నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. పేద రైతులకు లేనిపోని నిబంధనలు పెట్టి రుణమాఫీకి దూరం చేసిన congress ప్రభుత్వం సొంత పార్టీ ఎమ్మెల్యేలకు మాత్రం ఎలాంటి నిబంధనలు లేకుండా రుణమాఫీ వర్తింపజేసింది. రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవడం, రైతుల వివరాలను తప్పుగా చేర్చడం వంటి కారణాలతో అర్హులైన పేద రైతులను రుణమాఫీకి ప్రభుత్వం దూరం చేసింది. దీంతో పేద రైతులను అప్పుల పాలు చేస్తున్న ప్రభుత్వం అని చెప్పేసి స్పీకర్కు ఏ అర్హతలు ఉన్నాయని రైతు రుణమాఫీ అవుతుందోలా? వాళ్ళొక గవర్నమెంట్ పదవిలో ఉన్నారు కదా, వాళ్ళొక ప్రద ప్రభుత్వంలో మంత్రుల కుటుంబాలకు ఎమ్మెల్యేల కుటుంబాలకు రుణమాఫీ కాదన్నారు. ఇలా స్పీకర్కే రుణమాఫీ చేసి పడేసిండ్రు ఒక లక్ష యాభై వేలు. ఇంకెన్ని అవకతవకలు బయటికి రావాలి మీ తప్పులు తెలుసుకోవడానికి, ఇంకెన్ని ముచ్చట్లు, మళ్ళీ అణిచివేతలు ఏం చేస్తున్నారని ఎన్ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ క్లాస్ వీకుడట revanth రెడ్డి. మీకు శాతనైతే అందరికీ రుణమాఫీ చేసి చూపెట్టుండ్రి, అందరికీ రైతు రుణమాఫీ చేయండ్రి. కానీ అనగదొక్కుంటా పోతే మాత్రం ఊకోదు Telangana సమాజం, Telangana ప్రజలు, ఇది పోరాటాల పురిటిగడ్డ అని చెప్పేసి ఒకటి యాది పెట్టుకోవాలి. ఈ వార్త ఇగో ఈ వీడియో మీకు చూపెడతా చూడుర్లా, ఒకసారి మీరు చూడుర్రి, మీకు అర్థమవుతుంది ఏంది ఏం కథ. ఇగో రుణమాఫీకి సంబంధించి uttam kumar reddy మాట్లాడతాడు.
సరే, కొన్ని ఏదైతే సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదో వాళ్ళకి నూటికి నూరు శాతం
ఏమన్నాడు revanth రెడ్డి? అందరికీ రుణమాఫీ అయిపోయింది, ముప్పై ఒకటి వేల కోట్ల రుణమాఫీ చేసేసినాం అన్నాడా? పెద్ద పెద్ద ఎత్తున మాట్లాడిండా? ఇలా uttam kumar reddy ఏం మాట్లాడతాడు? రుణమాఫీ కానోళ్ళు కూడా ఉన్నారు, ఎవరికైతే కాలేదో అని చెప్పేసి మళ్ళా స్పెషల్ డ్రైవ్ అని చెప్పినాం కదా మొన్న. అన్ని వివరాలు ఉన్నాయి, అన్ని ఖాతా నంబర్లు ఉన్నాయి, అన్ని ఆధారాలు ఉన్నాయి. డెబ్బై లక్షల ఖాతాలల్లో ఎన్ని లక్షల ఖాతాలకు రుణమాఫీ అయినాయి, ఇంకెన్ని లక్షల ఖాతాలకు రుణమాఫీ కాలేదు, అన్ని లెక్కలు ఉన్నాయి వల్ల వీళ్ళ తానా అన్ని డ్రామాలకు తెరలేపుతారు వీళ్ళు.
మేము రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు చేస్తాము అని చెప్పి మరోమారు మేము హామీ ఇస్తున్నాం.
ఇచ్చుకుంటా ఓలి సార్, ఇక ఇక హామీలు ఇచ్చుకుంటేనే ఓరి.
ముందుగానే
మీ హామీలు అడిగితే మళ్ళా పండబెట్టి తొక్కుతాం, పేగులు మెడలేసుకుంటాం, ఇటు పోతే తొక్కి నారదిత్తాం, తొండల లాగులు జొర్రగొడతాం.
సరే, కొన్ని ఏదైతే
సాంకేతిక లోపాలట. మరి ఏదయ్యా సారు సాంకేతిక లోపము స్పీకర్ సార్కు రాలేదా సాంకేతిక లోపము? ఇక ponguleti ఏం మాట్లాడతాడో ఇందాం.
రైతు రుణమాఫీ కార్యక్రమం ద్వారా రూపాయి నుంచి రెండు లక్షల రూపాయల వరకు అర్హులైన ప్రతి రైతన్నకి
రూపాయి నుంచి రెండు లక్షల రూపాయలు అంటే అట్లా ఎనభై మూడు రూపాయలు కూడా ఉన్నాయి వాళ్ళు, అది కూడా రుణమాఫీ కిందనే జమ కట్టిర్రు. రైట్, మొత్తం మీద రుణమాఫీ పూర్తి కాలేదని వీళ్ళు చెప్తే రుణమాఫీ పూర్తయిందని చెప్పేసి ఆ revanth రెడ్డి డబ్బా కొట్టుకుంటా ఉన్నాడు. ఇది ఎవరి ముచ్చట వాస్తవం? ఇక్కడ మంత్రుల విషయమే వాస్తవం అనేది అర్థమైతలేదా? ఎట్లా అర్థమైతలేదు మీకు? ఎందుకు అర్థమైతలేదు? రైతన్నలు రోడ్ల మీదకి వచ్చేది కనబడతలేదా? వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసేది కనబడతలేదా మీకు?
మొత్తం మీద వందల ఇరవై మందికి చేసి చేతులు దులుపుకున్నారు. ఒక్కొక్క జాగాలో వందల ఐదు మందికి పది మందికి కూడా చేయలేరుల్లా. ఇది పరిస్థితి.